దొండకాయ కాజు బజ్జీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ కాజు బజ్జీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన దొండకాయలు పావు కిలో, జీడిపప్పు పొడి రెండు టేబుల్ స్పూన్లు, శనగపిండి ఒక కప్పు, వేరుశనగ పలుకుల పొడి రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, వాము ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు నాలుగు, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ మనం సాల్ట్, కొరియాండర్, చిల్లీస్, వాము అన్నీ కలిపి ఇలా పేస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ మనం బజ్జీలు తయారు చేసుకునే ముందు ఈ పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఈ పేస్ట్కి ఏమేం కావాలంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగా వాము, సరిపడా సాల్ట్ వేసి ఈ పేస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. సో ఈ పేస్ట్ మనకి కొంచెం మెయిన్ టేస్ట్ ఇస్తుందా బజ్జీల్లో?
అవునండి. ఫస్ట్ నెక్స్ట్ ఏమో దొండకాయలు ఉన్నాయి కదా, దీన్ని కొంచెం బాయిల్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కట్ చేసాం, కట్ చేసి చేసి కట్ చేసి పెట్టాం అంటే లోపల ఉడకడానికి.
ఏం కట్ ఏం చేయలేదు కదా? కట్ చేశారా? ఓ, నాలుగు చీలికలుగా చేశారా? కొంచెం పసుపేసి ఉడికించారా దీన్ని?
పసుపు, సాల్ట్ వేసి ఉడకపెట్టాం.
ఓకే, సో దొండకాయలు కూడా కొద్దిగా పసుపు సాల్ట్ వేసి ఉడికించేసి పెట్టుకోవాలి. దాన్ని నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇంకా స్టార్ట్ చేద్దామా?
Yeah sure.
First oil deep ఫ్రైకి పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం కొంచెం టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేద్దాం
కార్న్ఫ్లోర్,
అండ్ కాజు పౌడర్ వేద్దాం. వేరుశనగపప్పు పౌడర్ ఒక టీ స్పూన్. ఇప్పుడు మనం ఈ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఒక స్పూన్ సరిపో కొంచెం సరిపోతుంది. అండ్ కొంచెం కారం. సో దీన్ని ఇప్పుడు మనం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
బజ్జీల పిండిలో కలిపేసుకోవటమేనా?
కొంచెం టైట్గా కలుపుకోవాలి, దొండకాయ కదా, సో
అంటే ఇప్పుడు ఇందులో ఇది డిప్ చేస్తారా లేకపోతే అందులో స్టఫ్ చేస్తారా? ఎలాగా డిప్ చేయటమేనా?
డిప్ చేస్తాను. సో అరటికాయ బజ్జీలాగే
ఓ, అయితే ఇప్పుడు మనకి దొండకాయ లోపల ఏం ఫ్లేవర్ ఉండదు, ఇంకా బయటే మొత్తం అంతా కూడా.
ఏముండదు అంతా. ఇది ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయండి.
ఓకే
సో ఇప్పుడు మనం దీన్ని గార్నిష్ చేసుకుందాం.
ఓకే, చూసారు కదండి, వేడి వేడిగా దొండకాయ కాజు బజ్జీలు రెడీ.